కార్పొరేట్ చేతిలో ప్రభుత్వాలు కీలుబొమ్మేనా? తల్లిదండ్రులు బలహీనతలే కార్పొరేట్ కాలేజీల ఇన్వెస్ట్మెంటా? కార్పొరేట్ విద్యా వ్యవస్థను ప్రభుత్వాలే పెంచి పెద్ద చేశాయి. ఖచ్చితంగా ఇది ఈనాడు కార్పొరేట్ విద్యా వ్యవస్థలను ప్రభుత్వాలే పెంచి పెద్ద చేసినాయి. వాస్తవం ఇది ప్రజలారా, ఇది వాస్తవము. ఈనాడు నిర్వీర్యం చేసినారు గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ బడులని నిర్వీర్యం చేసింది ప్రభుత్వాలే. ప్రభుత్వ బడులలో రాజకీయ నాయకుల పిల్లలను చదివిపియాలి, అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది విద్యా వ్యవస్థ. రాజకీయంలో ఉన్నటువంటి నాయకుల పిల్లలను ప్రభుత్వ వైద్యశాలల్లో చేర్పించి చికిత్సలు అందిస్తే అప్పుడు ప్రభుత్వ హాస్పిటళ్ళు ఖచ్చితంగా మెరుగుపడతాయి. ఈనాడు ప్రభుత్వాల్లో పనిచేసుకుంటూ ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వంలో గద్దెలనెక్కి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ బడులు పట్టించుకోలేనటువంటి రాజకీయ నాయకులను మనం చూస్తా ఉన్నాము. ప్రైవేట్ విద్యా సంస్థలకి కొమ్ము కాసేది ఈ రాజకీయ నాయకులు. వాళ్ళు ఇచ్చేటటువంటి మామూలు కమిషన్లకి అలవాటు పడి నిర్వీర్యం చేసినారు ప్రభుత్వ బడులని, ప్రభుత్వ కాలేజీలని. ఇది వాస్తవం. సామాన్యుడికి చట్టాలు వర్తిస్తాయి కానీ ధనవంతులకు వర్తించవా? డియర్ గవర్నమెంట్, ఒకసారి సామాన్యుల అర్తనాదాలు మొర ఆలకించు. ఖచ్చితంగా ఈనాడు ఎన్ని స్కీములు తెచ్చినా కోట్ల రూపాయలు పైలట్ ప్రాజెక్ట్ అటు డెవలప్మెంట్ చేస్తాం, ఇటు డెవలప్మెంట్ చేస్తారు, కానీ ప్రభుత్వ బడులను ఎందుకు డెవలప్మెంట్ చేస్తలేరు? ప్రతి గ్రామాలలో చదువుకునేటువంటి విద్యార్థులు తల్లిదండ్రులకు భారంగా మారింది. ఏది కార్పొరేట్ స్కూళ్ళకు పంపించాలంటే అప్పులు చేస్తున్నారు, అప్పులు చేసి చదివిస్తున్నారు. గ్రామాలలో స్కూళ్ళు చక్కగా లేక వేరే బస్సులు ఎక్కించి చదివిపియాలని చెప్పేసి అంత పట్టుదలతోనే తల్లిదండ్రులు కష్టపడి అప్పులు చేసో ఏదో ఒకటి చేసి ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. ఊర్లలో స్కూళ్ళని ఇచ్చిపెట్టి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. ఒకసారి చూడండి ఎట్లున్న ప్రభుత్వ బడులు ఎట్లున్నాయి గ్రామీణ ప్రాంతాలలో. టీచర్లు గతి లేరు, బాత్రూంలు గట్టుండే, నీళ్లు ఉండయి, చెట్ల కింద కూర్చోబెట్టి చదివిస్తుంటారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నిరుపేదల పరిస్థితి కూడా మారతలేదు. చదువులు భవిష్యత్తు మాత్రం కొనుక్కోవాల్సి వస్తుంది. లక్షల రూపాయలు పెట్టి చదువుకుంటలేరు, చదువు కొనుక్కుంటున్నారు.